నందమూరి బాలకృష్ణ జూనియర్ ఎన్టీఆర్కు సంబంధించి ఒక వార్త సోషల్ మీడియాతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో హల్చల్ చేస్తోంది. బాలయ్య కథానాయకుడుగా నటించిన భగవంత్ కేసరి చిత్రాన్ని దసరా పర్వదినం సందర్భంగా ఈ నెల 19వ తేదీన విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించిన అన్ని కార్యక్రమాలను నిర్మాతలు పూర్తి చేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ దేవర సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా వచ్చే సంవత్సరం ఏప్రిల్ 5న విడుదల కాబోతోంది. అయితే బాలయ్యకు తారక్కు మధ్య పోటీ ఎందుకు వస్తోంది అనే సందేహం అందరిలో వ్యక్తమవుతోంది. బాలయ్య సినిమా విడుదల రోజే జూనియర్ ఎన్టీఆర్ బ్లాక్ బస్టర్ మూవీ అదర్స్ను రీ రిలీజ్ చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఈ నెల 19వ తేదీ అదర్స్ను విడుదల చేస్తున్నామంటూ ఆ సినిమా నిర్మాతలు కానీ దర్శకుడు కానీ ఎక్కడా ప్రకటించలేదు. నందమూరి అభిమానులు కూడా ఒకే రోజు బాబాయ్ అబ్బాయి సినిమాలు ఎలా వస్తాయని ప్రశ్నిస్తున్నారు. ఇదంతా ఫేక్ న్యూస్ అని కొందరు కొట్టి పారేస్తున్నారు. అదర్స్ సినిమాకి మాజీ మంత్రి కొడాలి నాని, గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ నిర్మాతలు. ప్రస్తుతం వీళ్ళిద్దరూ రాజకీయంగా బాలకృష్ణకు వ్యతిరేకంగా ఉన్నారు. వంశీ tdp నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించి వైసీపీకి అనుబంధ సభ్యుడిగా కొనసాగుతున్నారు. తెలుగుదేశం పార్టీ చంద్రబాబుతో కొడాలి నాని, వంశీల వైరం బహిరంగ రహస్యమే. అయితే బాలకృష్ణకు వ్యతిరేకంగా ఈ సినిమాను విడుదల చేస్తున్నారంటూ కానీ అటువంటిదేమీ ఉండదని అంటూ కొందరు అభిమానులు కొట్టిపారేస్తున్నారు. ఒకవేళ నిజమే అయితే తారక్ జోక్యం చేసుకుని రెండింటి మధ్య పోటీ లేకుండా చూడాలని, అసలే అంతంత మాత్రంగా ఉన్న సంబంధాలు మరింత క్షీణిస్తాయనే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఎన్టీఆర్ తాను మౌనం వహించడం వలన తమ కుటుంబం మధ్య దూరం పెరుగుతోందని, ఇక ఇన్నాళ్లు మౌనంగా ఉన్నందుకు బాలకృష్ణకు క్షమాపణలు చెప్పాలని నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. తండ్రి లాంటి బాబాయి దగ్గర క్షమాపణలు అడగడానికి తనకి ఎలాంటి ఈగో లేదని, తనని అర్థం చేసుకునే గొప్ప మనసు బాబాయికి ఉందని ఎన్టీఆర్ అన్నట్టుగా సన్నిహితుల దగ్గర నుండి సమాచారం అందుతోంది. అలాగే రాజమండ్రి జైలుకి వెళ్లి చంద్రబాబును కలిసి ప్రెస్ మీట్ పెట్టే ఆలోచనలో ఎన్టీఆర్ ఉన్నట్టుగా తెలుస్తోంది. మొత్తానికి ఈ కుటుంబం అంతా కలిసి ఉంటే చూడాలని అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఆ రోజు దగ్గరలోనే ఉంది అనే సమాచారం కూడా అందుతోంది.